కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉదయగిరి కోటపై సైకిల్ జెండా రెపరెపలాడాలని ఉదయగిరి నియోజకవర్గం టీడీపీ అభ్యర్థి కాకర్ల సురేష్ అన్నారు. శుక్రవారం కొండాపురం మండలం పార్లపల్లిలో జరిగిన కార్యకర్తల ఆత్మీయ సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా విచ్చేసి మాట్లాడారు. వచ్చే ఎన్నికల్లో కార్యకర్తలందరూ కలిసికట్టుగా పనిచేసి ఉదయగిరి కోటపై సైకిల్ జెండా రెపరెపలాడేలా చూడాలని ఆయన తెలిపారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి తనను అమెరికా నుండి వచ్చాడంటూ ఎద్దేవా చేయడం మంచి పరిణామం కాదన్నారు. అటువంటి వారికి ఓటు అనే ఆయుధం ద్వారా తగిన బుద్ధి చెప్పాలన్నారు. ప్రభుత్వం లేకపోయినా, అధికారం లేకపోయినా తాను సొంత నిధులతో 15 నెలల నుండి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసి ప్రజల గుండెల్లో నిలవడం జరిగిందన్నారు. కావున కార్యకర్తలందరూ బాగా కష్టపడి నియంత పాలనకు చరమగీతం పాడాలన్నారు. అనంతరం పంచాయతీ వారీగా కార్యకర్తలు అందరినీ విడివిడిగా పిలిచి వారి సమస్యలు అడిగి తెలుసుకొని మీకు తాను అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. అనంతరం కాకర్లను శాలువా కప్పి సన్మానించారు. ఈ కార్యక్రమంలో మండల convener Mamillapalli Omkaram, cluster incharge Cherukuri Venkatadri Naidu, జిల్లా అధికార ప్రతినిధి యారవ కృష్ణయ్య, టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర కార్యదర్శి చెరుకూరి నవీన్, పోలినేని రమేష్, గద్దే రామకృష్ణ, మాజీ సర్పంచ్లు గుంటూరు యోన, గద్దే రాఘవయ్య, చాగంటి కృష్ణ, కొన్ని గ్రామ కమిటీ అధ్యక్షులు చెరుకూరి శేషయ్య తదితర టీడీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ముఖ్యమైనటువంటి నాయకులు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, అలాగే గ్రామ కమిటీ అధ్యక్షులు అరాచకాలు చేస్తూ ఉన్నాడు. అందరూ నేనే చెప్తున్నాను, లాస్ట్ టైం రైతుల పక్షాన మేము తెలుగుదేశం పార్టీ తరఫున అనేక సందర్భాల్లో స్పందించాం. కనీసం రాజగోపాల్ రెడ్డి గారు ప్రజా సమస్యల గురించి ఒక్క రోజు కూడా మాట్లాడిన సందర్భం కూడా లేదు. ఇలాంటి నాయకుడు రేపొద్దున ఎమ్మెల్యే అయినా మనకి ఏమీ చేయలేడు. సోదరులారా, ఇది గమనించండి. మనకు యంగ్ డైనమిక్ లీడర్గా ఉన్నటువంటి సురేష్ అనేది మాత్రమే మనకు ఉదయగిరికి న్యాయం చేయగలడు. మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకొకటి నేను ఒకటే చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి దగ్గర నుంచి కూడా కొండాపురం మండలం ఒక కంచుకోటగా ఉంది. అదే మన లాస్ట్ 2019 ఎలక్షన్స్లో 2500 ఓట్లు మనం మైనస్లో పోయాం. సోదరులారా, రకరకాల కారణాలు కావచ్చు, ఆయన ఒక అవకాశం కావచ్చు, నెత్తి మీద ముద్దులు పెట్టి కావచ్చు, రకరకాలైనటువంటి అబద్ధాలు ప్రచారం చేసి కులాల మధ్య చిచ్చు పెట్టి ఆ రోజు మనల్ని ఓడించగలిగే ప్రయత్నాలు చేసి సక్సెస్.
పనిచేసిన బొల్లినేని రామారావు గారు, మాజీ శాసనసభ్యులు, సోదర సమానులు, వారిని 3 రోజుల క్రితం కలవడం జరిగింది. వారి ఆశీస్సులు కూడా తీసుకోవడం జరిగింది. వారు డెఫినెట్గా ఓంకార్ గారు చెప్పినట్టుగా మన క్యాంపెయిన్కి వస్తారు, మనతో పాటు కలిసి నడుస్తారు. వారు చేసిన డెవలప్మెంట్ ఎక్కడ ఆగిందో, ఏ శిలాఫలకం ఎక్కడ ఆగిందో దాన్ని కంటిన్యూ చేసే బాధ్యత ఓంకార్ గారు కానీ నేను కానీ కొండాపురం మండలం నుంచి మిగతా మండల అధ్యక్షులు అందరం కూడా, నాయకులు అందరం కూడా తీసుకొని ముందుకెళ్తాం. అది రామారావు గారికి నేను చెప్పదలుచుకున్నది. డెఫినెట్గా రామారావు అన్న బ్లెస్సింగ్స్ ఉంటాయి, రామారావు అన్న బ్లెస్సింగ్స్తోనే మనం ముందుకు పోతాం. అలాగే మాజీ శాసనసభ్యులు కంభం విజయరామిరెడ్డి గారు, ప్రస్తుత శాసనసభ్యులు 4 తూర్లు ఎమ్మెల్యేగా పనిచేసిన మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు, అలాగే మాజీ జడ్పీ చైర్మన్ చెంచుల బాబు యాదవ్ గారు, అలాగే ఎంతోమంది మేధావులు, ఎంతోమంది రాజకీయ పరిపక్వత చెందిన ఈ ఉదయగిరి నియోజకవర్గంలో నేను దాదాపుగా 8 మండలాలు గత 2 సంవత్సరాలుగా తిరగడం జరుగుతూ ఉంది. 2 సంవత్సరాలు తిరిగినప్పుడు ఇక్కడ ఉన్నంత రాజకీయ చైతన్యం కానీ, ఇక్కడ ఉన్నంత మంది మేధావి వర్గం కానీ, ఎన్ఆర్యూలు అంటే నాన్ రెసిడెంట్ ఉదయగిరి నియోజకవర్గం నుంచి వలస వెళ్ళి బయట బాగా సెటిల్ అయిన వాళ్ళు ఎంతోమంది మేధావులు ఉన్నారు, ఎంటర్ప్రైనర్స్ ఉన్నారు, ఇక్కడ ఎంతోమంది బిజినెస్లు చేసేవాళ్ళు ఉన్నారు. వారు కానీ అంత సంపద ఉంది, అంత మేధా సంపద ఉన్న ఈ ఉదయగిరి నియోజకవర్గం ఒక్కసారి చూసుకుంటే మనం 83 నుంచి అవ్వచ్చు, లేదంటే ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత 75 ఏళ్లలో ఏ రకమైన పరిస్థితిలో మనం ఉన్నాం. ఈ రోజున కూడా మేము మా నాన్నగారు కానీ మా ఫ్యామిలీ కానీ అందరితో పాటు వలస లేని ఫ్యామిలీనే మాది కూడా. మాది ఎర్రమరెడ్డిపల్లి, వరికుంటపాడు మండలం. మేము ఏ సమస్యలు అయితే ఆ రోజు నాన్నగారు చెప్పి మాకు చెప్తా ఉండేవాళ్ళు, ఈ సమస్యలతో మనం బయటకు వచ్చాము, మెరుగైన జీవన ప్రమాణాల కోసం, లేకపోతే పిల్లల్ని చదివించుకోవడానికి, మిమ్మల్ని చదివించుకోవడానికి బయట ఆయన ఏ సమస్యలు అయితే చెప్పారో నేను మళ్ళా మా సొంత ఊరికి వెళ్ళినప్పుడు కానీ లేకపోతే ఇక్కడ తిరుగుతున్నప్పుడు కానీ అయ్యే సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు ఏవి తీరలేదు. ఇంకా తాగునీరు సమస్య అవ్వచ్చు, సాగునీరు సమస్య అవ్వచ్చు, అవి ఆ సమస్యలు అలాగే ఉన్నాయి. ఆ తర్వాత చూసుకుంటే దాదాపుగా ఇన్ని రాజకీయ పార్టీ ఇన్నిసార్లు మనకు టీడీపీకి 2 సార్లు అవకాశం ఇచ్చారు. ఒకసారి కంభం విజయరామిరెడ్డి గారికి, మరో తూర్లు రెండు తూర్లు మళ్ళా మన టీడీపీ సినిమా సైకిల్ గుర్తు మీద అవకాశం ఇవ్వడం జరిగింది. మిగతా టైమ్స్ అన్నీ కూడా మనం కాంగ్రెస్ కానీ వైసీపీకి అవకాశం ఇవ్వడం జరిగింది. ఒక్కసారి దయచేసి ఆలోచన చేయాలి. ఇక్కడ ఉండే వాళ్ళంతా మన తెలుగుదేశం పార్టీ కుటుంబం. నేను మిమ్మల్ని ఓటు రిక్వెస్ట్ చేయట్లేదు. మన అందరి బాధ్యత ఏంటంటే మనం కొంతమందిని ఎడ్యుకేట్ చేయాలి. ఇక్కడ కొంతమందిని కాలనీస్కి వెళ్ళాలి, ఎస్సీ ఎస్టీ సోదరుల కాలనీలకు వెళ్ళాలి, బీసీ కాలనీలకు వెళ్ళాలి, చిన్న చిన్న పేద పేద ఫ్యామిలీల దగ్గరికి వెళ్ళాలి. వాళ్ళకి అర్థమయ్యేటట్టు మనం చెప్పగలగాలి ఏం జరిగింది ఈ ఉదయగిరి నియోజకవర్గంలో, ఈ మొత్తం దాదాపుగా మన తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఏం డెవలప్మెంట్ జరిగింది అనేది. ఓన్లీ ఓంకార్ గారు చెప్పినట్టుగా, మన వెంకటాద్రి గారు చెప్పినట్టుగా రెండు సార్లు టీడీపీ గవర్నమెంట్ మనం వచ్చిన సందర్భంలోనే విజయరామిరెడ్డి గారు కానీ రామారావు గారు కానీ ఉన్న సందర్భంలోనే ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయినా కొంతమేర డెవలప్మెంట్ జరగడానికి మన టీడీపీ పార్టీనే కారణం. అంతకు మించి మిగతా టౌన్స్ చూసుకుంటే ఏమి డెవలప్మెంట్ అయిందో నాకైతే కనపడటం లేదు. మీకేమైనా కనపడితే మీరు చూడండి. తర్వాత ఒకటి ఏమైందంటే ఇక్కడ ఈ కాన్స్టిట్యున్సీలో నేను అబ్జర్వ్ చేసిన గత 2
జిల్లాలోనే ఏ విషయం తీసుకున్నా మనం మొదటి స్థానంలో ఉండేవాళ్ళం. సభ్యత్వం నమోదు కానీ, బాబు షూరిటీ భవిష్యత్తు కార్యక్రమం కానీ, ఇదేమి కర్మ కానీ, ఇప్పుడు కొత్తగా సూపర్ 6 పథకం అని చెప్పి శంకారం అనే ఒక కార్యక్రమం వచ్చింది. మనకి గతంలో మనకి ఇన్ఛార్జిగా మనకి వల్లిన రామారావు గారు ఉన్నారు. ఆయన తర్వాత మనకిప్పుడు అభ్యర్థిగా కాకర్ల సురేష్ గారిని మన అధిష్టానం నియమించింది. ఆయనకు అప్పుడు మనం కాకర్ల సురేష్ గారు ఇప్పుడు అభ్యర్థి అయినందువల్ల మనం ప్రతి ఒక్కరం కూడా మన మండలంలో మెజార్టీ తీసుకొచ్చేదానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. ఇప్పుడు మనకి ఈరోజు పరిచయ కార్యక్రమానికి మన మండలంలో కొంతమంది రాలేకపోవచ్చు, వాళ్ళ గతంలో సార్తో పరిచయం ఉండరు. మేము సార్కి రిక్వెస్ట్ చేసినాం, సార్ మేము అసలు మీకు తెలియదు, మీరు మాకు తెలియదు, ఈ పరిచయ కార్యక్రమానికి మమ్మల్ని పిలిస్తే మేము మీకు చెప్పుకుంటామని రిక్వెస్ట్ చేసినందువల్ల కొంతమంది రాలేకపోయినారు. కానీ మనం అందరం ఒకటే పార్టీ, తెలుగుదేశం కోసం.
ఎన్రోల్మెంట్ చేశాము. అది మనం చెప్పుకునేది కదా, ఆన్లైన్లో ఉంటుంది. ఎక్కడ చూసినా బాబు గారు చూస్తారు, మనకి అభ్యర్థులు అలాగే అట్లే మీరు మనసులో పెట్టుకోండి. ఏదైనా వేరే రకాలుగా మనసులో పెట్టుకోకుండా.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.
మన.